ఉప్పు అమ్ముకునేవాడిని కార్పొరేటర్ని చేశా, ఇక్కడే ఉన్నాడు మా అశోక్. పెయింట్ వేసుకునేవాడిని కార్పొరేటర్ని చేశా, హౌసింగ్లో పనిచేసేవాడిని కార్పొరేటర్ని చేశా. నువ్వు యాడ నుంచి వచ్చావు? కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు నువ్వు. ఫత్తేగానిపేట కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు. ఇదే పెయింట్ పని చేసుకునేవాడు, ఇదే ఉప్పు అమ్ముకునేవాడు, ఇదే హౌసింగ్లో పనిచేసేవాళ్ళు, అనేక రకాల అనేక రంగాల్లో పనిచేసే వాళ్ళందరి కష్టం, వాళ్ళందరి చెమట, వాళ్ళందరి రక్తం కరిగిచ్చే నిన్ను ఎమ్మెల్యేని చేశాడు. ఒకటికి రెండు సార్లు ఎమ్మెల్యేని చేశారు. జగనన్న పుణ్యమాట మంత్రి అయ్యావు. నువ్వా కార్యకర్తల గురించి మాట్లాడేది? ఇక్కడే ఉన్నాడు సోదరుడు హాజీ. చిన్న పిల్లోడప్పటి నుంచి బహుశా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అప్పట్లోనే రక్త తిలకం దిద్దిన హాజీ కార్యకర్త. నీతో తిరిగే చెంచాగాళ్ళని పంపించే హత్యాయత్నం చేయించావు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని త్రీ ట్వంటీ ఫోర్ కేసు కట్టించి బయటికి తీసుకొచ్చుకున్నావు. నువ్వా కక్షలు అక్రమ కేసుల గురించి మాట్లాడేది? మాకైతే పోలీసులు కావాలా, ఆయనకైతే ఏం అవసరం లేదంట. చాలాసార్లు విన్నాం ఇది గతంలో. నేనేందో చూపిస్తా, నేనేందో చూపిస్తా రకరకాలుగా. నేను ఈరోజు అడుగుతున్నా సూటిగా, నాకు నలభై నాలుగేళ్ళేను, నేను ఇంకో ఇరవై ఏళ్ళు ఉంటా. ఒక్కడే నీ రాజకీయ జీవితంలో ఒక్కడే చంపదెబ్బ కొట్టేవా అని అడుగుతున్నా. నువ్వు నేను ఆ అరవై రోజులకు సిద్ధపడున్నా, తొంభై రోజులకు సిద్ధపడున్నా, అవసరమైతే ఆరు అడుగులు సమాధికి సిద్ధపడున్నా చెప్పేవాడు ఎవడు చేయడు. మాలాంటోళ్ళం మాలాంటోళ్ళం ఉప్పు అమ్ముకునేవాళ్ళం, పెయింట్ వేసేవాళ్ళం, కష్టం చేసేవాళ్ళం, రక్తాన్ని చెమటగా మార్చేవాళ్ళం. మేము కష్టం చేస్తే మా కష్టంతో శాసనసభ్యుడై మంత్రి అయి కార్యకర్తల్ని అన్యాయం చేసి జిల్లాని సర్వనాశనం చేసిపోయి నువ్వు ఈయనేదో వచ్చి కొత్తగా తయారు చేస్తా అంట. కొత్తగా మా పదిహేను ఏళ్లలో ఐదేళ్ళు మాత్రమే అధికారంలో ఉన్నాం, పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం. మేము ఉండినప్పుడు నువ్వు ఊరికే బొమ్మవే, చేసిందంతా మేము. ఈ పెయింట్ అమ్ముకునేవాడు, ఈ ఉప్పు అమ్ముకునేవాడు, ఈ హౌసింగ్లో పనిచేసేవాడు, మేము చేసింది ప్రతిపక్షంలో. నువ్వు కాదు, నువ్వు ఉత్సవ విగ్రహాన్ని నువ్వు చేయి, ఇప్పుడు వచ్చి చూపించు, ఏదో చేస్తా అంటావు కదా, రా వచ్చి చెయ్యి.
మైక్ తీసుకొని ఊరికే నేను ఇంకా మంత్రి అనుకుంటున్నాడో ఎమ్మెల్యే అనుకుంటున్నాడో మాకైతే తెలియదు. ఒక దళితుడు పదిహేను సంవత్సరాలు నీకు చెప్పులు మోసాడు, టీ కప్పులు తెచ్చాడు, అన్నం పెట్టాడు. నా బిడ్డను చదివించుకోన్నానయా, ఐటీఐ చదివించాను, షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ వస్తుందని వెంకటేశ్వరపురంలో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ నాకు ఇమ్మంటే ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నోళ్ళు మీరు. ఒక దళితుడు పదిహేనేళ్ళు రాజీవ్ భవన్ పెట్టిన రోజు నుంచి మాతో ప్రయాణం చేసినాడు. కారు తోలుతాడు, నీకు చెప్పులు మోస్తాడు, టీ ఇస్తాడు, అన్నం పెడతాడు. నువ్వు తిరిగి వస్తే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయిరా సేనా అంటే కాళ్ళు ఎత్తేవాడు. నా బిడ్డను చదివించుకున్నానయా షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ కోసం, నా సొంతూరు పాటూరు వెంకటేశ్వరపురంలో సబ్స్టేషన్ పడతా ఉంది ఇవంటే ఇప్పిస్తాను రా అని చెప్పి నీతో తిరిగే చెంచాగాల చేత ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నాడు నువ్వు, అమ్మించుకున్నాడు నువ్వు. నువ్వా మాట్లాడేది కార్యకర్తల గురించి? నువ్వా మాట్లాడేది? ఎన్నుపోటంట, నీకంటే వెన్నుపోటుదారుడు ఎవరు? ఇక్కడున్న మా అందరి కష్టంతో నువ్వు ఎమ్మెల్యే అయింది. ఇక్కడున్న మా అందరి కష్టంతో వెన్నుపోటుదాన్ని అసలు క్షమించడంట. అసలు నువ్వు ఎవడు క్షమించేదానికి? అసలు నువ్వు ఎవడు అని నీకేం సంబంధం నెల్లూరు నగర నియోజకవర్గంతో కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో కానీ? నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్వి, నేను కూడా ఉన్నా ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా గతంలో కొద్దిగా దగ్గర ఎర్రగొండపాలెంకున్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా అబ్జర్వర్గా, కొండేపుకున్న ఎర్రగొండపాలెంలో ఉన్న రెండింటికి ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా. నువ్వు extra artist, extra extra artist లాగా ఉండు.